Hi friends, welcome back my channel. నేను ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ చికెన్ దమ్ బిర్యానీ ఎలా ఇంట్లో తయారు చేసుకోవాలో ఈజీగా చూపిస్తానండి. హైదరాబాద్ hyderabadi chicken dum biryani. దీనికన్నా ముందుగా నా ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూపిస్తాం. ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. దీన్ని బాగా కడుక్కొని పసుపు వేసుకొని మరీ కడుక్కున్నామండి దీన్ని. దీంట్లో ఇప్పుడు పెరుగు ఒక హాఫ్ కప్ యాడ్ చేసా. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి అనేది ఉంది దీంట్లో కొంచెం తీసుకొని దీంట్లో యాడ్ చేసా. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా యాడ్ చేస్తున్నా. ఒక పెద్ద సైజు టమాటా అనేది యాడ్ చేశాను దీంట్లో. Garam masala one spoon, salt one spoon, పసుపు చిటికెడు, పచ్చిమిర్చి వన్ స్పూన్, బిర్యానీ మసాలా అనేది నేను టూ స్పూన్ దాకా యాడ్ చేశాను. అలానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసా. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకోవాలి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక అల్యూమినియం పాత్ర పెట్టుకున్నా. దీంట్లో వన్ టూ స్పూన్ ఆయిల్ వేసాను. ఇక్కడ చూడండి, లవంగం, దాల్చిన చెక్క, ఆలుగు అండ్ మిరియాలు అండ్ పువ్వు వీటిని దీంట్లో యాడ్ చేసుకోవాలి. అలానే బిర్యానీ ఆకులు రెండు యాడ్ చేసుకోవాలి. ఫ్రై అయ్యాక వాటర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు పుదీనా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. దీనిపైన మూత పెట్టి మరగనివ్వాలి బాగా వాటర్ని. ఇక నేను one and cup basmati rice అనేది హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్నానండి. చూడండి, ఇక్కడ వాటర్ రాయిలింగ్ బాయిలింగ్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ యాడ్ చేసుకోవాలి. ఇందులో రైస్ యాడ్ చేసుకున్నాక ఇలా చూడండి, రైస్ యాడ్ చేసుకున్నాను. వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నా. రైస్ ఇక్కడ మనకి నైంటీ పర్సెంట్ కుక్ అయ్యేలా చూసుకోవాలి. మరీ మెత్తగా కాకూడదు, మరి ఎక్కువగా బాయిల్ అవ్వకూడదు. నైంటీ పర్సెంట్ రైస్ అనేది కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం రైస్ని.
రైస్ నాకు ఇక్కడ చూడండి నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. నేను ఇప్పుడు ఒక స్ట్రైనర్ పెట్టి రైస్ని దీంట్లో వేసుకుంటున్నా, వడపోసుకుంటున్నా. చూడండి ఇక్కడ నాకు రైస్ అనేది నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇక్కడ ఒక birayani పాట్ పెట్టుకున్నా, దీంట్లో త్రీ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నా, హాఫ్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నా. చూడండి దాల్చిన చెక్క, లవంగాలు, ఆలుగు పళ్ళు అండ్ జీరా, సాజీరా అండ్ పువ్వు అండ్ మిరియాలు దీంట్లో యాడ్ చేసుకుంటున్నా. ఇవి ఫ్రై అయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ యాడ్ చేస్తున్నా. చికెన్ యాడ్ చేసాక బంగాళదుంపలో ఒకటి చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుని వేసుకోవాలి. దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. కొంచెం టూ మినిట్స్ అయ్యాక దీంట్లో ఇప్పుడు ముందుగా రైస్ చేసుకున్నాం కదా, రైస్ అనేది లేయర్ లేయర్గా వేసుకోవాలి. చూడండి ఇక్కడ రైస్ వేసుకున్నాక ఈ కొత్తిమీర పుదీనాని వేసుకోవాలి. ఫ్రై ఆనియన్స్ వేసుకోవాలి. లైట్గా పైన birayani మసాలా యాడ్ చేసుకుంటున్నా. ఎల్లో కలర్ యాడ్ చేస్తున్నా. వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నా. టేస్ట్ వస్తుంది బాగా నెయ్యి యాడ్ చేసుకుంటే. రైస్ వాటర్ని కొంచెం యాడ్ చేస్తున్నా. ఇప్పుడు దీనిపైన ఇలా మూత పెట్టుకొని దానిపైన వాటర్ ఉండే ఒక ఇలా వాటర్ ఉండే దాన్ని పెట్టుకొని బరువుని పెట్టుకోవడం వల్ల మనకి birayani అనేది హెయిర్ హెయిర్ లీకేజ్ అవ్వదు. అండ్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి birayani అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు కుక్ చేసుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది, తీసి చూద్దాం. చూడండి ఒకసారి చూద్దాం వాటర్ ఉందో లేదో. వాటర్ లేదండి, అయిపోయింది. వెంటనే కదపకుండా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచేసి తర్వాత సర్వ్ చేసుకుంటాను ఒక ప్లేట్లో. ఇలా సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్నానండి birayani. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత మంచిగా వచ్చిందో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye.